ఎంతో ఆర్భాటంగా అంటే ఒక సెంటు దాంట్లోనే అంతా జగనన్న కాలనీ అని చెప్పేసి తయారు చేసి ఇక్కడంతా పులివెందుల్లో మేము అన్ని ఇండ్లు కట్టినాం, ఇన్ని ఇండ్లు కట్టినామని వాళ్లకు ఇదంతా మీరు చూస్తున్నారు. ఆయన కట్టినది ఇండ్లు ఇంకా అంటే స్టేజ్ ఎలా ఉందో అంటే twenty percent twenty five percent కూడా పూర్తి కాలే. దాదాపు ఆరు వేల ఇండ్లు. ఎక్ నేను ఆ మున్సిపాలిటీ పరిధిలో తర్వాత మొన్న ఏదో ప్రోగ్రాం పెట్టి తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రోగ్రాం పెట్టిపోతే ప్రతి వీధిలో ఇదే కంప్లైంట్.
సుపరిపాలన.
సార్ మేము అక్కడ మేము లబ్ధిదారులుగా ఉన్నాము, ఇంతవరకు దాని అతి లేదు గతి లేదు, మళ్ళీ మాతో బలవంతంగా ముప్పై ఐదు వేలు షార్టేజ్ వస్తుంది అమౌంట్ అని చాలా పీల్చి ఇంకా సతాయిచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి మాతో ముప్పై ఐదు వేల రూపాయల డబ్బు కూడా కట్టించుకున్నారు. ముప్పై ఐదు వేల రూపాయల డబ్బు కట్టినాము, అన్నీ చేసినాము, మా ఇండ్ల పరిస్థితి పోతే అక్కడ ఇంకా చాలా ఘోరంగా ఉందని ప్రతి వార్డులో కూడా కంప్లైంట్ చేయడం. మేమనేది ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ పులివెందుల ప్రజల తరపున అందరి తరపున ఇలాంటి అనేక అంటే చాలా బర్నింగ్ ఇష్యూస్ నీకు పులివెందుల ప్రాంతంలో ఉన్నాయి. నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా నువ్వు నిన్ను ఇక్కడ నుంచి గెలిపిస్తే నువ్వే ఆ సమస్యలు ప్రస్తావించాయా స్వామి? ఇక్కడ ప్రతి సందుకు పోయినా ఎవరు పోయినా కూడా మా ఇండ్లు ఏమైనా మహాప్రభు అని మొత్తుకుంటున్నారు. కానీ దీనికి ఈ రకంగా ఉండేదానికి కారణం ఎవరు? తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. అతని పార్టీకి సంబంధించిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే ఆయన సంస్థకు, రాక్రీజ్ అనే సంస్థకు దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఇండ్లు కట్టబెట్టడం.